మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనం చూడండి, పంతొమ్మిది పది. ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియు దేవుడును అగు యెహోవా కొరకు మహారోషము గలవాడనాయి నేను ఒక్కడనే ఒక్కడను మాత్రమే మిగిలి ఉండగా నేను ఒక్కడనున్నాను దేవుని కొరకు రోషము కలిగి. అందరూ కాంప్రమైజ్ అయిపోయారు. ఎందుకంటే ఆహాబు రాజు, యెజెబెలు రాణి, వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి, సైనిక బలం ఉంది, రాజ్యాధికారం, పరిపాలనాధికారం వాళ్ళ చేతిలో ఉంది. ఎందుకు వచ్చిన గొడవ, తలకాయ తీసేస్తారేమో, మహారాజా ఇది తప్పంటే తల తీసేస్తారు. వాళ్ళ మీద కేసు ఏముంది ఆ రోజుల్లో? రాజుగారిని ప్రశ్నించడానికి వీల్లేదు. రాజుగారితో శత్రుత్వం ఎందుకని అందరూ లోబడిపోయారు. ఏలియాకు మహారోషం వచ్చింది. దేవుడిని అద్భుత కార్యాలు చేసి ఐగుప్తులో నుండి అరణ్య మార్గంలో నడిపించి ఈ కనాను భూమిని మనకు స్వాస్థ్యంగా ఇస్తే, నడిపించి ఈ వాగ్దాన భూమిలో చేర్చిన యెహోవా దేవుణ్ణి మర్చిపోయి ఇవాళ వీళ్ళు బయలు దేవతను, ఆషేరా దేవిని మొక్కుతున్నారు. ఎంత దారుణం! నాకెందుకులే అనుకోలేదు, నాకే కావాలి, ఇది నాకే వచ్చిన గొడవ, నాకు వచ్చిన పంచాయతీ, నా దేశ ప్రజలందరూ దారికి రావాలి, ఈ పోరాటంలో చచ్చిపోతే చచ్చిపోతాను పర్వాలేదు అని ఏలియా ముందు ఆహాబు దగ్గరికి పోలేదు, ముందు దేవుని దగ్గరికి వెళ్ళాడు. ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు. ఏం కావాలి ఏలియా నీకు అన్నాడు దేవుడు. నాకేం కావాలి ప్రభా, ఈ దేశం మీద వర్షం కురవకుండా బంద్ చేసావన్నాడు. వర్షం కానీ మంచు కానీ కురవకుండా అంత డ్రై అప్ చేశాడు. ఎందుకు ఏలియా అంటే కాలాలు సకాలానికి వస్తున్నాయి, వర్షాలు అన్ని ఋతువులు సరిగ్గా వస్తున్నాయి, దేశం సస్యశ్యామలంగా వర్ధిల్లుతుంది, ధనధాన్యాలతో తులతూగుతున్నారు, బాగా ఐశ్వర్యవంతం అయిపోయింది ఇస్రాయేల్ దేశం.
దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు కదా, మేము చేసేదే రైట్ అనుకుంటున్నారు, మేము తప్పు చేస్తున్నామనే గ్రహింపు రావట్లేదు వారికి. ఒరే మీరు చేసే తప్పురా, బయలుదేవుడు దేవుడు కాదు, ఆశీర్వదైవి కాదు, యెహోవాయే దేవుడు అని చెప్దామంటే వాళ్ళు ఏమంటున్నారంటే, అవును మేము అప్పుడప్పుడు యెహోవా గుడికి కూడా వస్తున్నాం కదా, అప్పుడప్పుడు యెహోవా దేవుని పండగలు కూడా ఆచరిస్తున్నాం, అప్పుడప్పుడు మళ్ళీ బయలుదేవతకు జాతరలు చేస్తున్నాం. అన్నీ గౌరవించాలి మనం, యెహోవాను గౌరవించాలి, బయలుదేవతను గౌరవించాలి. ఒక స్టాండర్డ్ లేదు, అటు ఇటు అటు ఇటు ఊగిసలాడుతున్నారు. ఒకసారి వచ్చాము బయలుదేవతకు పండగ చేద్దామంటారు, ఒకసారి వచ్చాము యెహోవాకు పండగ అంటారు. తప్పున వేరే దేవతలు మొక్కొద్దు, యెహోవా ఏ దేవుడు అంటే, అవును మొన్ననే కదా యెహోవా పండుగ చేశాం, ఇప్పుడు బయలుదేవత పండుగ చేద్దాం. ఈ ఈ పద్ధతి తప్పు అంటే, పద్ధతి తప్పు అయితే ఇంత సస్యశ్యామలంగా ఎందుకుంటుంది దేశం? మా విశ్వాసం సరికాకపోతే ఇంత చక్కగా వర్షాలు కురవడం, పంటలు పండడం ఎందుకు జరుగుతుంది? ఏలియా నువ్వే తప్పు, నువ్వు మార్చుకొని పద, నువ్వు కూడా రా బయలుదేవత పండుగ. మేము చేసేది పాపమైతే దేవుడు మమ్మల్ని ఇంతగా ఆశీర్వదించడు కదా అనుకుంటున్నారు. అందుకే ఇక వీళ్ళకి సరిగా బుర్ర వెలగాలంటే ఇట్లా కాదు అని ప్రార్థన చేశాడు. ఆసక్తితో ప్రార్థన చేశాడు. మా దేశం మీద వర్షం ఆగిపోవాలి, ఒక్క చుక్క నీరు వర్షం పడొద్దు, ఒక చినుకు పడొద్దు, మంచు కూడా కురవద్దు, మళ్ళా నేను ప్రార్థన చేసేదాకా మొత్తం బంద్, ఆకాశము ఇత్తడి వల్ల మార్చేసే తండ్రి. అలాగ అడగడానికి ఏలియాకు అవసరమేముంది? వర్షాలు కురవడం మానేయమని ఎవడైనా ప్రార్థన చేయొచ్చా? అది మంచి ప్రార్థన? ఎందుకంటే ఫ్రస్ట్రేట్ అయిపోయాడు ఆయన. మామూలుగా చెప్తే వినడం లేదు. మన పద్ధతి కరెక్ట్ కాదన్నా, కాసేపు ఆ మతం అంటావు, ఈ మతం అంటావు, ఈ దేవుడు అంటాడు, ఆ దేవుడు అంటావు. యెహోవా నిజమైన దేవుడు అనుకున్నాక మళ్ళీ ఇంకో దేవుడు ఎందుకు నీకు? అంటే అందరి అందరి దేవతలందరి ఆశీర్వాదం కావాలి. దేవతలారా దీవించండి. అది ఏమండి అట్లా ఉన్నది వాళ్ళ వ్యవహారం. అయ్యో అసలు తప్పు ఇది, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని దేవుడు చెప్పాడు. నేను తప్ప ఇంకో దేవుడు ఉండొద్దంటే మళ్ళీ దేవతలారా దీవించడం ఏంటి?
తప్పు తప్పు, అందరూ దేవుళ్ళందరూ ఒకటే అని ఆ ఫాల్తు వేదాంతం చెబుతున్నారు. వీళ్ళు పద్ధతి మార్చుకోవాలంటే భయంకరమైన కరువు రావాలని ప్రార్థన చేశాడు. దేవుడు అతన్ని ప్రార్థన ఆలకించాడు. నేను ఒకడను మాత్రమే రోషము కలిగిన వాడను. దేవుని బిడ్డలారా, దేవుడు చిన్నోళ్లను వాడుకుంటాడండి, కానీ కేవలం చిన్నోళ్ళు అయినందుకు వాడుకోడు. చదువు లేని వాళ్ళను వాడుకుంటాడు, కానీ కేవలం చదువు లేదన్న కారణంతో వాడుకోడు. ఎందుకు వాడుకుంటాడంటే చదువుకున్నా చదువుకోకపోయినా, నువ్వు చిన్నవాడివైనా గొప్పవాడివైనా దేవుడికి కావలసింది నీలో దేవుని కొరకైన రోషం ఉన్నదా? దేవుని కొరకైన రోషం ఉన్నదా? దేవుని కొరకైన రోషం నీలో ఉంటే sooner or later God is going to use you in a mighty way. దేవుడు వాడుకుంటాడు.